హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మన మహిళా మనులందరికీ ఈ శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం అంటే చాలా ప్రీతికరం కదండి. శ్రావణ మాసం అంతా కూడా కలకల్లాడుతూ ఉంటుంది. ఈ వరలక్ష్మి వ్రతానికి పనులన్నీ ఎలా సింపుల్గా చేసుకోవాలో, ఎక్కువ హైరాణ పడకుండా నేను ఎలా చేసుకున్నానో, టైం తక్కువ టైంలో ఎక్కువ పనులు, ఎక్కువ ప్రసాదాలు ఎలా ప్లాన్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో తక్కువ టైంలో ఎక్కువ ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలనే వీడియో కూడా అప్లోడ్ చేశాను. మరి మా ఇంటి వరలక్ష్మి వ్రతం సింపుల్గా చేసుకున్న వ్రతాన్ని ఎలా చేసుకున్నామో చూద్దురుగాని రండి. అలాగే అమ్మవారి డెకరేషన్ వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఈ వరలక్ష్మి వ్రతం పనులు శ్రావణ మాసం రాగానే ఒకసారి ముందు దులిపేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మనకి వరలక్ష్మి వ్రతం వచ్చేసరికి ఎక్కువ దుమ్ము ధూళి ఎక్కువ లేకుండా ఉంటుంది, పని తక్కువగా ఉంటుందన్నమాట. ముందు నుంచి మనం కొంచెం కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉంటే నేను అలాగే చేసుకుంటాను. తర్వాత ఇంకా బుధవారం నుంచే నేను వరలక్ష్మి వ్రతం పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాను. వర్కింగ్ ఉమెన్స్ అయితే కనుక అలాగే ప్లాన్ చేసుకోవాలి. ఒకవేళ ముందు నుంచి కూడా కొంచెం కొంచెం చేసుకుంటే బుధవారం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత గురువారం ఇంకా మొత్తం పూజ దగ్గర పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. సామాన్లు మొత్తం ఇత్తడి సామాన్లు అన్నీ మొత్తం క్లీన్ చేసేసుకుని ఎండలో ఆరబెట్టేసుకున్నాను. ఇలా ఆరబెట్టుకుంటే కనుక నల్లగా అవ్వకుండా మచ్చలు పడకుండా ఉంటాయన్నమాట. తర్వాత నేను కుబేర కొంచెం కూడా క్లీన్ చేసేసుకుని మొత్తం డబ్బులన్నీ కూడా దాంట్లో వేసి మంగళకరమైన వస్తువులన్నీ కూడా పసుపు నీటిలో వేసేసి క్లీన్ చేసేసుకుని ఆరబెట్టుకున్నాను. ప్యాన్ కింద పెట్టేసేసాను, క్లాత్ పైన వేసేసుకుని. ఈ కుబేర కొంచెం ఇదివరకు అయితే కనుక నేను బియ్యం కూడా పోసి పెట్టేదాన్ని, అది నెలకు ఒకసారి మార్చవలసి వచ్చేది. ఎందుకంటే బియ్యంలో పురుగులు పడతాయి కాబట్టి ఇంకా మార్చుకోవాలి, నెలకై రెండు నెలలకైనా మార్చుకోవాలి కంపల్సరీ. ఒక గురువారు గురువు గారు చెప్పగా విన్నాను, ఎక్కువ కుబేరు కొంచెం కదిలించకుండా ఉండాలంటే మంచిదని చెప్పి అప్పటి నుంచి నేను ఇంకా బియ్యం పోయకుండా కాయిన్స్, గవ్వలు, గోమతి చక్రాలు, ముత్యాలు, గోల్డ్ కాయిన్, గురువింద గింజలు, పగడాలు, తామర గింజలు ఇవన్నీ వేసేసి కొంచెం పచ్చకర్పూరం వేసేసి పెట్టుకుంటూ ఉంటాను.
లక్ష్మీ
ఒక మూడు నెలలు నాలుగు నెలల వరకు కదిలించకుండా ఉంచేస్తాను. కొంచెం కొంచెం తోముకోవాలి కనుక కొంచెం నల్లగా అవుతుందని నాలుగు నెలలకు ఒకసారి మారుస్తూ ఉంటాను అనమాట. ఇలా ఏమన్నా వ్రతాలు వచ్చినప్పుడు మార్చుకుంటూ ఉంటాను. ఆ రోజు గడపలకి పసుపు రాసేసి బొట్టులో పెట్టేసుకుంటాము, మా పాప పెట్టేస్తూ ఉంటుంది. తర్వాత పసుపు కుంకుమ కూడా పొట్లాలు కట్టేసుకుని ఉంచుకోవాలి. మనం గురువారమే కట్టేసుకుని ఉంచుకుంటే కనుక మనం తాంబూలంలో ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. ప్యాకెట్లు కొనకుండా పసుపు కుంకుమ మనం విడిగా తీసుకుని లేదా ఆడించుకున్నదైనా సరే ఇలా ఇస్తే మంచిది. ఆ ప్యాకెట్లో అసలు మనకి పసుపు కుంకుమ మంచివే కాదు, పేర్లు రాసేసుకోవాలి మనకి పొట్లాలు కలిసిపోతాయి అనుకుంటే కనుక. ఇంకా నైటే నేను డెకరేషన్ కూడా చేసేసుకున్నాను. లెవెన్ థర్టీ అయింది డెకరేషన్ అయ్యేసరికి.
మన వీడియోలో డెకరేషన్ వీడియోలు కూడా చాలా ఉన్నవి. ముందు రోజు కొన్ని పనులన్నీ ఇలాంటివన్నీ చేసేసుకుంటే కనుక ఉదయం మనకి పూజ చేసుకోవడానికి త్వరగా చేసేసుకోవచ్చు. అలాగే మనం ఏ ప్రసాదాలు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నామో వాటిని మనం నైట్ పడుకునే ముందే నానబెట్టేసుకోవాలి. పూర్ణం కుడుములకి, పూర్ణం బూరెలకి, అలాగే శనగపప్పు, మినపప్పు, శనగలు అవన్నీ నానబెట్టేసుకోవాలి. తర్వాత నేను ఉదయం మూడున్నర కల్లా, మూడు ఇరవై కల్లా లేసాను. ఇంకా పనులు చేసుకుంటాం స్టార్ట్ చేసేసుకుని స్నానం చేసిన తర్వాత ఇంకా ప్రసాదాలు వండడానికి స్టార్ట్ చేసేస్తాను. ముందు శనగలు నానబెట్టుకున్నాం కదా, హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకుంటే కనుక నీళ్ళన్నీ దిగిపోతాయి. తర్వాత శనగపప్పు కడిగేసేసుకుని కుక్కర్లో వేసేసుకుని విజిల్స్ వేయించేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి లైన్గా చేసేసుకుంటే కనుక రెండు రెండు స్టవ్వుల పైన రెండు పెట్టేసుకుని ఈజీగా అయిపోతాయి. మనకి ఒక గంటలోనే ప్రసాదాలు రెడీ అయిపోతాయి. ఎక్కువ పూర్ణం ఎందుకు చేస్తున్నానంటే కనుక పన్నెండు కుడుములు వాయనం ఉంటుంది మాకు. బియ్యం పిండితో చేసే కుడుములకి పూర్ణం పెట్టుకోవాలన్నమాట. దానికోసం ఎక్కువ పూర్ణం అనేది రెడీ చేసుకున్నాను. పూర్ణం బూరెలకి, పూర్ణం కుడుములకి పులిహోర కూడా రెడీ అయిపోతుంది. తర్వాత పరమాన్నం రెడీ అవుతుంది. పులిహోర చల్లారిలోపు పరమాన్నం రెడీ అయిపోయింది. తర్వాత తాలింపు కూడా వేసేసుకుంటే పులిహోర రెడీ. అన్ని ప్రసాదాలు కూడా చేయటం చూపించట్లేదు, ఎందుకంటే మన ముందు వీడియోలో ఉన్నాయి. తొమ్మిది ప్రసాదాలు రెడీ చేసే వీడియోలు ఉన్నాయి, దానికోసం ఇంకేమీ చూపించట్లేదు అన్నమాట. చింతపండు పులుసులో కొంచెం బెల్లం వేసుకుంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత పిండి కూడా ఒక్క పెట్టేసుకుని కుడుములు రెడీ చేసుకుంటున్నాను. తొమ్మిది ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. ప్రసాదాలు అన్నీ చేసి అలాగే రెడీ అయ్యేసరికి మొత్తం పూజ దగ్గర అంతా సర్దుకునేసరికి టైం వచ్చేసి ఎంత అయిందంటే కనుక ఎయిట్ థర్టీ ఎంతో అయింది. పూజ సామాగ్రి అంతా కూడా సిద్ధంగా చేసుకున్నాను. అన్నీ రెడీ చేసుకుని ఇంకా పూజ ప్రారంభించుకున్నాము. మనకు మాకు ఎనిమిదిన్నరకే ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. మనం ముందు రోజే కనుక ఇలా ప్లాన్ చేసుకుంటే కనుక త్వరగా పూ పూజ అనేది ప్రారంభించుకోవచ్చు. మధ్యాహ్నం వరకు చేయక్కర్లేదు. పూజ చేసిన తర్వాత మనకి మళ్ళీ తాంబూలాలు అన్నీ ఉంటాయి. ఎనిమిదిన్నరకి మాకు పూజ అనేది స్టార్ట్ అయిపోయింది అన్నమాట. పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. పూజ వీడియో అనేది తీయటం కుదరలేదు.
పూజ అయిన తర్వాత వచ్చిన పేరెంటాలకి తాంబూలం ఇచ్చే వాళ్ళకి కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి వేరే వాళ్ళు కూడా పిలుస్తూ ఉంటారు.
మళ్ళీ తాంబూలానికి గంధం పెట్టుకోవాలి.
వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం తెచ్చుకుంటాము, ఇస్తాను.
గంధం పెట్టిన తర్వాత తాంబూలం ఒక జాకెట్.
ఆ రోజంతా ఇంకా హడావుడి మొత్తం సరిపోతుందన్నమాట. తాంబూలం తీసుకోవటం, ఇవ్వటం రోజు అలా అయిపోతూ ఉంటుంది. సాయంత్రం మళ్ళీ అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. ఇదేనండి మా వరలక్ష్మి వ్రతం పూజ విధానం. ఓం శ్రీ మహాలక్ష్మి నమః.